ఈరోజు నిన్ను కోరి సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. విరాట్ వాళ్ళ మేనత్త తెగ బాధపడిపోతూ ఉంటుంది. ఎంత ప్రమాదం తప్పిపోయింది, అది ఎవరో శ్వేత అంట ప్రేమించానని వచ్చింది. విరాట్ దాన్ని తిట్టి పంపించేశాడు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే నా కూతురు గతేం కాను. ఏదో ఒకటి చేసి విరాట్ని నా అల్లుణ్ణి చేసుకోకపోతే ఎవరో ఒకరు వచ్చి ఎగరేసుకుపోతారు అని అనుకుంటూ ఉంటుంది. అంతలో తన కూతురు రావడంతో తన కూతురికైతే ఇలా చెప్తూ ఉంటుంది, మీ బావని ఎలాగైనా నీ చుట్టూ తిప్పుకుని నిన్ను ప్రేమించేలా చేసుకో, లేకపోతే మనం చిప్ప చేతిలో పట్టుకుని అడుక్కోవాల్సి వస్తుంది. నువ్వు మీ బావని గాన పెళ్లి చేసుకుంటే ఈ ఆస్తి మనదవుతుంది, అప్పుడు మనం ఈ ఇంట్లో దర్జాగా ఉండొచ్చు అని చెప్తూ ఉంటుంది. అంతలో విరాట్ ఇంటికి రావడంతో, అదిగో మీ బావ వచ్చాడు, వెళ్ళి కాఫీ కావాలా, నీళ్లు కావాలా, మజ్జిగ కావాలా, జ్యూస్ తెచ్చేదా అని మాట్లాడి మంచి చేసుకో అని చెప్తుంది. తర్వాత తను వెళ్ళి వాళ్ళ బావతో ఇలా అడుగుతూ ఉంటుంది, కాఫీ తెచ్చేదే బావా, మజ్జిగ తెచ్చేదా, కూల్ డ్రింక్ తెచ్చేదా అని అడగడంతో విరాట్ అయితే విసుక్కుంటాడు. నాకు అవసరం అయితే నేనే అడుగుతాను కదా, ఎందుకు విసిగిస్తావు అని చెప్తూ ఉంటాడు. అంతలో విరాట్ వాళ్ళ అమ్మొచ్చి, ఎందుకురా అంత కోపంగా ఉన్నావు, ఏం జరిగింది అని అడగడంతో, నేను ఎంతో కాలంగా రూరల్ ఏరియాలో ప్రాజెక్టు కోసమని ల్యాండ్ కొనాలని చూస్తున్నాను. ఆ ల్యాండ్ని కొననీయకుండా ఒక అమ్మాయి అడుగడుగునా నాకు అడ్డు తగులుతుంది, ఇప్పుడు కూడా అది నా చేయి జారిపోయింది అని చెప్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ అయితే, బిజినెస్ అన్నాక ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, వాటిని ఇంటి దాకా మోసుకురాకూడదు, అన్నీ అనుకున్న వెంటనే జరిగిపోవు, ఓపిగ్గా ఎదురు చూడాలి, అప్పుడే కదా అనుకున్నది సాధించవచ్చు అని వాళ్ళ అమ్మ అయితే చెప్తూ ఉంటుంది. నాకంత ఓపిక లేదమ్మా, నేను అనుకున్నది నా కళ్ళ ముందుండాలి, లేదంటే నాకు నిద్ర పట్టదు అనేసి తనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విక్రమ్ సంజన దగ్గరగా ఉండడం చూసిన చంద్రకళ ఇక ఆ విషయాన్ని వెంటనే పెదనాన్నకు చెప్పాలి అనుకుని వెళ్ళబోయేటప్పుడు విక్రమ్ చూసేస్తాడు. కానీ ఆ విషయం చంద్రకు తెలీదు. తర్వాత సంజనాని కన్విన్స్ చేస్తాడు. నేను ఇంతకు ముందు చెప్పిందంతా అబద్ధం, ఇప్పుడు చెప్పబోయేది నిజం, ఎందుకంటే మన బిడ్డ భవిష్యత్తు కోసమే నేను ఇదంతా చేస్తున్నాను. చంద్రకళ మన ఇద్దరిని చూసేసింది, ఖచ్చితంగా వాళ్ళ పెదనాన్నతో చెప్పేస్తుంది. ఆస్తి సంగతి పక్కన పెడితే నా ప్రాణాలు కూడా దక్కవు. నువ్వు నేను చెప్పినట్టు చేశావంటే మనిద్దరం హ్యాపీగా ఉండొచ్చు, మన బిడ్డకు మంచి భవిష్యత్తును ఇవ్వచ్చు. డబ్బు ఆస్తి మన చేతికి రాగానే పెళ్లికి ముందు రోజు నేను నీ దగ్గరకు వచ్చేస్తాను, మనం ఎటైనా దూరంగా వెళ్ళిపోయి సంతోషంగా ఉందాం. ఖచ్చితంగా చంద్ర వాళ్ళ పెదనాన్నకు చెప్పేసే ఉంటుంది. వరదరాజులు గారు నన్ను ఖచ్చితంగా పిలవనంపిస్తారు, అప్పుడు నేను వాళ్ళ ముందే నీకు ఫోన్ చేస్తాను, నువ్వు వచ్చి నీకు నాకు ఏ సంబంధం లేదని నువ్వు వాళ్ళని ఒప్పించగలగాలి, అప్పుడే వాళ్ళు నమ్మి పెళ్లిని జరిపించడానికి ముందుకొస్తారని చెప్తాడు. వరదరాజులు గారైతే పెళ్లి పనులు పూర్తయ్యాయా అని వాళ్ళ కొడుకును అడుగుతూ ఉంటాడు. పెళ్లి పత్రికల్ని ఆర్డర్ ఇచ్చావా, వంటల వారిని పురమాయించావా అని అడుగుతూ ఉంటాడు. పెళ్లి పత్రికల్ని చంద్రకు చూపించి తను సెలెక్ట్ చేసిన తర్వాత ఆర్డర్ ఇస్తామని ఆపాను నానా అని చెప్పడంతో వాళ్ళ పెదనాన్న అయితే చంద్రని పిలుస్తాడు.
తను ఇంట్లో లేదని తెలుసుకుని ఇంట్లో వాళ్ళందరినీ అరుస్తూ ఉంటాడు. పెళ్లి జరగబోయే అమ్మాయిని ఎక్కడికి పంపించకూడదని మీకు తెలియదా అని అరుస్తూ ఉంటాడు. అంతలో చంద్ర పరిగెడుతూ వచ్చి, పెదనాన్న మీకు ఒక విషయం చెప్పాలి, మీరు అనుకున్నంత మంచోడేం కాదా విక్రమ్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంది నువ్వు చెప్పేది అని అతను కోపంగా అడగడంతో, అవును పెదనాన్న మాట్లాడాలి రమ్మంటే నేను వెళ్ళాను, కానీ అక్కడికి నేను వెళ్ళేసరికి అతను వేరే అమ్మాయితో ఉన్నాడు, నేను నా కళ్ళారా చూశాను అని అయితే తనైతే చెప్తూ ఉంటుంది. నేను చెప్పేది నిజం పెదనాన్న, నా కళ్ళారా చూశాను అని అంత నమ్మకంగా చెప్పడంతో వరదరాజులైతే వాళ్ళ కొడుకుని పంపిస్తాడు. ఒక్క నిమిషంలో అతను నా ముందుండాలి అని చెప్పడంతో అతను వెళ్ళి విక్రమ్ని తీసుకొస్తాడు. తర్వాత చంద్ర వాళ్ళ పెదనాన్న అయితే విక్రమ్ని నిలదీస్తూ ఉంటాడు. నీతో మాట్లాడిన అమ్మాయి ఎవరు, ఏంటి నీకు అమ్మాయికి సంబంధం అని అడుగుతూ ఉంటాడు. విక్రమ్ అయితే భయపడకుండా సమాధానాన్ని ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాడు కాబట్టి తొణక్కుండా బెణక్కుండా సమాధానం చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయి ఒకరి చేతిలో మోసపోయింది, తనిప్పుడు గర్భవతి, అందుకే ఓదార్చనే తప్ప ఆ అమ్మాయికి నాకు ఎలాంటి సంబంధం లేదు. మీకంత నమ్మకం కుదరకపోతే మీ ముందే ఆ అమ్మాయిని పిలుస్తాను, మీరే అడగండి అని సంజనాకి ఫోన్ చేసి వరదరాజులు గారింటికి రమ్మని చెప్తాడు. వెంటనే సంజన అక్కడికి వస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ సంజనాని అడుగుతూ ఉంటారు. అప్పుడు తనైతే ఇలా చెప్తూ ఉంటుంది, నేను ఒకరిని ప్రేమించి మోసపోయాను, గర్భంతో ఉన్నాను, చావాలనుకుంటున్న నాకు విక్రమ్ గారు గుర్తొచ్చి ఒక ఫ్రెండ్గా నా బాధను చెప్పుకుంటే నన్ను ఓదార్చారు తప్ప అతనికి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్తుంది. తర్వాత వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వరదరాజులైతే చంద్రను చూసి, నీకు ఈ పెళ్లి ఇష్టం లేదని అపార్థం చేసుకున్నావమ్మా, ఆ అబ్బాయి మంచివాడు కాబట్టే మనం అన్ని మాట్లాడినా కూడా ఓపిగ్గా సమాధానం చెప్పి వెళ్ళాడు, ఇక అన్ని మర్చిపో అని చెప్పడంతో చంద్ర కూడా సారీ పెదనాన్న, నేనే తప్పుగా అర్థం చేసుకున్నానేమో అని తను అంటుంది. తర్వాత సంజన అయితే విక్రమ్ని అడుగుతూ ఉంటుంది, మనం చేసేది కరెక్టేనా విక్రమ్? ఒక ఆడపిల్లని పెళ్లి దాకా తీసుకువచ్చి పెళ్లి పీటల దగ్గరకు వచ్చిన తర్వాత పెళ్లి ఆగిపోతే తను తట్టుకోగలదా? ఒకసారి ఆలోచించు అని చెప్తూ ఉంటుంది. ఈ ప్రపంచంలో ఎవ్వరూ కరెక్ట్ గా లేరు సంజన, తప్పు అనుకుంటే అన్నీ తప్పే, తప్పు కాదు అనుకుని మన పని మనం చేసుకుని పోవడమే. పోనీ చంద్రకళని పెళ్లి చేసుకోనా, నిన్ను వదిలేసేయమంటావా అని అడుగుతూ ఉంటాడు. విక్రమ్ మాటలకి సంజన ఏం సమాధానం చెప్పాలో తెలియక అతని సాయే చూస్తూ ఉండిపోతుంది.